నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు హాట్ టాపిక్ వచ్చేసి జగన్మోహన్ రెడ్డి 30 ఏళ్ళు అధికారంలో మేమే ఉంటాం అని చెప్పిన మత్తు ఇంకా దిగినట్లేదు. 11 సీట్లకు పరిమితమైన ఇంకా వాళ్లే అధికారంలో ఉన్నట్టుగా మాట్లాడుతున్నాడని బయట సోషల్ మీడియాలో కావచ్చు, ఇటు TDP శ్రేణులు కానీ మాట్లాడుతున్నారు. మరి ఆ జగన్మోహన్ రెడ్డి మాటల వెనకాల మర్మం ఏంటి? మాజీ సీఎం అయి ఉండి ఇట్లా మాట్లాడటం ఎంతవరకు సమంజసం? ఇలాంటి ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ మనతో షేర్ చేసుకోవడానికి TDP వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు కిరణ్ కర్పాల్ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని interesting details and Jaganmohan Reddy take ఏంటి, మైండ్ సెట్ ఏంటి, ఇలాంటివన్నీ ఆయన ద్వారా తెలుసుకుందాం. నమస్తే కిరణ్ గారు.
నమస్తే అండి.
జగన్ ఎప్పుడైనా సరే ఎవరో ఒకళ్ళు అరెస్ట్ అయితేనో లేకపోతే శవం లెగిస్తేనో బెంగళూరు నుంచి ఇక్కడికి వస్తాడో అనే మాట, ఆ మాట నిజం చేస్తూ విజయవాడ వచ్చి రాగానే ఇది ఒక ఫేక్ ఎలిగేషన్, దీనిపైన ఏం కేసు లేదు అని అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏ కేసు మీద అరెస్ట్ అయ్యడం విషయం పైన క్లారిటీ ఉందని మీరు అనుకుంటున్నారా?
జగన్మోహన్ రెడ్డికి మొత్తం తెలుసండి. జగన్మోహన్ రెడ్డికి అంటే తను ఇప్పటికీ ఏది చేసినా సరే తనదే అధికారం, తనే సీఎం లాగా ఫీల్ అవుతున్నాడు. ముందు ఆ మొద్దు నిద్ర నుండి జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే ఇక్కడ ప్రజా పరిపాలన ఎలా జరుగుతుంది అనేది తెలుస్తుంది. ఇక్కడ అధికారులు తప్పు చేశాడు కాబట్టే వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. నేను మొదటి నుండి చెప్తాం, ఇది రాజకీయ కక్ష సాధింపు కాదు, 100కి 100% కాదు. నిజంగా అలానే రాజకీయ కక్ష సాధింపు అయితే వల్లభనేని వంశీ అనేవాడిని ఫస్ట్ ఎందుకు అరెస్ట్ చేయాలి? ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి 8 నెలలు అయింది. ఆల్రెడీ మొదలు పెడితే అధికార ప్రమాణ స్వీకారం అయిన దగ్గర నుండి మొదలు పెడితే ఈ పాడికి వైకాపా నేతలందరూ జైల్లో ఓచో లెక్క పెట్టేవాళ్ళు. ఒకడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో, ఒకడు అంటే వేరే నెల్లూరులో, ఇంకొకడు సబ్ జైల్లో ఉండాల్సి వాళ్ళు. అలాంటిది వల్లభనేని వంశీనేదో అరెస్ట్ చేస్తే వాడేదో పత్తిత్తు అయినట్టు, వాడేదో నిజాయితీ నిశ్చలుడైనట్టు చెప్తాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ప్రెస్ మీట్ చూస్తే చేసింది తప్పుడు పనులు. అంటే ఒకటి ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు భయంకరమైన అవినీతిపరుడు, దేశంలోనే అత్యంత అవినీతిపరుడు. అంటే తనంత అవినీతి చేయలేదు కాబట్టి, తనంత అరాచకం చేయలేదు కాబట్టి వల్లభనేని వంశీ అనేవాడు ఒక పద్ధతిగా ఉన్నాడు అనుకుంటున్నాడేమో, అది తన కళ్ళతో చూస్తే కనిపిస్తుంది. అది వల్లభనేని వంశీ ఎంత నిజాయితీపరుడో, ఎంత నీతిమంతుడో ఇక్కడ ప్రజలందరికీ, రాష్ట్రం మొత్తం ప్రతి ఒక్కడికి తెలుసు. జగన్మోహన్ రెడ్డి తెలియట్లా. జగన్మోహన్ రెడ్డి ఇంకా ఆ కళ్ళకి అద్దాలు పెట్టుకుని మాట్లాడుతున్నట్టు, ఇప్పటికీ తనేదో ఒక సీఎం లాగా 30 ఏళ్ళు సీఎంగా ఉంటానని ప్రజలను నమ్మబలికి 5 ఏళ్ళలోనే ఇంటికి వెళ్ళిపోయిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. ఇప్పటికీ వల్లభనేని వంశీ ఎందుకు అరెస్ట్ అయ్యాడు అని రాష్ట్రంలో చిన్న పిల్లాడిని అడిగినా చెప్తారు. ఎందుకంటే వాడు చేసిన అరాచకం, 5 ఏళ్లలో చేసిన అరాచకం అంతా ఇంత కాదు. అంటే గనులు తవ్వకం దగ్గర నుండి గంజాయి అక్రమంగా నియోజకవర్గంలో రావటం, నెక్స్ట్ బ్లేడ్ బ్యాచ్ని తయారు చేయటం, కోడి పందాలు వేయించటం, ప్యాకెట్ క్లబ్బులు పెట్టడం, గుడివాడ నానితో కలిసి క్యాసినోలు పెట్టడం, ఇవన్నీ. మళ్ళీ ఇది కాకుండా ఇంకో చీకటి చరిత్ర ఉంది, గోవాలో క్యాసినోలు పెట్టించటం. వీళ్ళందరికీ గురువు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అంటే జగన్మోహన్ రెడ్డికి కళ్ళకు కనిపించట్లేదు ఇక్కడ ఏం చేస్తున్నారు అనేది. ఎందుకంటే ప్రతి ఒక్కటి తెలుసు, ఏదో నామ్కి వాస్తుగా కార్యకర్తల బలం కోసమో కార్యకర్తల కోసమో బయటకు వచ్చేసి ఈ రోజున కళ్ళబొల్లి కబుర్లు చెప్తే వినటానికి జగన్మోహన్ రెడ్డి ఎవ్వడూ సిద్ధంగా లేడు. మాటకి మాట దెబ్బకు దెబ్బ తీయాలనుకుంటే ఈ పాటికి మీ వైకాపా కార్యకర్తలందరూ ఒక్కొక్కడు కార్యకర్తలు కానీ నాయకులు కానీ జైలు వచ్చి లెక్క పెట్టాల్సి వస్తుంది.
నాకు డౌట్ ఏంటంటే, ఇప్పుడు మీరు చెప్పారు ఆయన కళ్ళకు కనపట్లేదు, కావాలని ఏదో జనం వాళ్ళ క్యాడర్ కోసం డిఫెండ్ చేసుకుంటున్నారు. మరి అలా డిఫెండ్ చేసుకుంటున్న వ్యక్తి మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని ఎలా చెప్తారు తప్పులు చేసిన వాళ్ళు?
అధికారం అంటే అదే చెప్పట్లేదండి, జగన్మోహన్ రెడ్డి ఒక మత్తు ఇంజెక్షన్ ఎక్కించుకుని ఆ మత్తులోనే ఊగుతున్నాడు. అలానే వీళ్ళందరూ ఈ కొడాలి నాని కానీ వల్లభనేని వంశీ కానీ ఆ మత్తు నుండి ఇంకా బయటికి రాలా. ఎందుకంటే వాళ్ళు ఇంకా అధికారం రాబోయే అధికారం మాదే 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 అంటున్నారంటే వీళ్ళు ఏ రేంజ్లో అధికారం మదం తలకెక్కించుకున్నారో అర్థమవుతుంది. ఎందుకంటే అధికార మదంతో జగన్మోహన్ రెడ్డి ఈ రోజున విజయవాడ వచ్చి వల్లభనేని వంశీని పరామర్శించి అధికారులకి ఈ అధికారుల పైన చేసే ఆరోపణలు చూస్తే మళ్ళీ ఆ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటను సుమోటోగా తీసుకుని కేసు బుక్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రి అవ్వచ్చు, నువ్వు వన్ టైం మాజీ ముఖ్యమంత్రి, వన్ టైం సీఎంవి, మళ్ళీ ప్రజల అధికారం నీకు ఎలా ఇస్తారు జగన్మోహన్ రెడ్డి? ఏం చూసేస్తారు నీకు? ఆఖరికి నువ్వు వల్లభనేని వంశీని పరామర్శించడానికి వచ్చి స్క్రిప్ట్ పేపర్లు పెట్టుకుని మాట్లాడిన దరిద్రమైన చరిత్ర నీది. ఆఖరి మీరు చూస్తే ఆ రోజు మార్నింగ్ చూస్తే ఆ స్క్రిప్ట్ పేపర్లు పట్టుకుని అది సజ్జల రామకృష్ణారెడ్డి రాశాడో, భార్గవరెడ్డి రాశాడో, లేకపోతే స్క్రిప్ట్ రైటర్ ఎవడు రాశాడో వాడు రాసింది పళ్ళు అచ్చుపోకుండా ప్రతిదీ దాన్ని చూసి చదువుతున్నాడు. నీలాంటి వాడికి ముఖ్యమంత్రి 5 ఏళ్ళు అధికారం ఇచ్చి ప్రజలు గుదిబండగా ఉన్న నిన్ను తరిమి తరలేశారు. మళ్ళీ అధికారం ఎలా ఇస్తారు? అధికారం నీకు ఎలా ఇస్తారు అనుకుంటున్నావు? ఇవన్నీ ఒట్టి మాటలండి. ప్రజలు చాలా సహనంతో ఓర్పుతో మొన్న ఓటేశారు. రేపు 29లో కూడా అదే సహనం అదే ఓర్పుతో మళ్ళీ ప్రజాప్రభుత్వానికి ఓటేస్తారు. అది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి. జగన్మోహన్ రెడ్డి ఎన్ని కళ్ళబొల్లి కబుర్లు చెప్పినా సరే నమ్మే పరిస్థితుల్లో లేరు. కాకపోతే మీడియా అటెన్షన్ కోసం ఆ మాట్లాడిన 5 నిమిషాలు 5 లక్షల వ్యూస్ రావచ్చు. కాకపోతే జగన్మోహన్ రెడ్డిని ఎవడు నమ్మే పరిస్థితి లేదు. ఈ రోజున రాష్ట్రం ఈ రోజున 8 నెలల కాలంలో 6 లక్షల కోట్లు పెట్టుబడులతో సుసంపన్నంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈ రోజున ప్రతి ఇంటికి 30వ తారీఖున పెన్షన్ వెళ్తుంది, ప్రతి గవర్నమెంట్ ఉద్యోగికి 1వ తారీఖున వెళ్తుంది. అలాంటి గవర్నమెంట్ ఉద్యోగిని సప్త సముద్రాలు దాటి ఎక్కడికి వెళ్ళినా పట్టుకుంటానని బెదిరిస్తావా? అలా బెదిరించాలి రావాల్సి వస్తే నిన్ను ఎన్నిసార్లు పట్టుకుని గుడ్డలు ఊడదీసి కొట్టాలి జగన్మోహన్ రెడ్డి, నిన్ను నీ పార్టీ వాళ్ళని. ఒకటి చెప్పు, ఇప్పుడు నీ బాబాయ్ మర్డర్ కేసు చెప్పు, దాని గురించి ఏ రోజున మాట్లాడావా?
వల్లభనేని వంశీ గురించి మాట్లాడుతున్నావు. నీ సొంత చెల్లి సునీత ఈ రోజున తన తండ్రికి జరిగిన అన్యాయం నీ ఇంటి ముందుకు వచ్చి నీ సీఎం అపాయింట్మెంట్ కోసం వచ్చి మాట్లాడితే కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలా. ఈ రోజున ఎవడో వల్లభనేని వంశీ అది TDP నుండి వైసీపీలోకి వెళ్ళినోడు గురించి నువ్వు మాట్లాడుతున్నావే. నీ సొంత చెల్లి అంటే నీ తండ్రికి తోబుట్టిన వివేకానంద రెడ్డి కూతురు నీ దగ్గరికి వస్తే తన తండ్రికి జరిగిన అన్యాయాన్ని నువ్వు పరిష్కరించలేవా? అలానే తన ఎమ్మెల్సీ అనంతబాబు ఒక డ్రైవర్ని అతి కిరాతకంగా చంపి పార్సిల్ చేస్తే అది ప్రజలకి ఏం సమాధానం చెప్పవా? ఇలాంటి దుర్మార్గులను వెనకాల పెట్టుకుని నువ్వు దుర్మార్గపు పనులు చేస్తూ నువ్వు ప్రజల ముందుకు వచ్చి అదేమంటే చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని మాట్లాడడానికి నీ సిగ్గు లేదా? నువ్వు కనీసం రాజకీయ అవగాహన ఉందా? స్క్రిప్ట్ లేకుండా మాట్లాడటం చేత కాదు, ఒక ఇండస్ట్రియలిస్ట్లో మాట్లాడటం చేత కాదు. అంబానీలు ముందు కూర్చుంటే ఎలా మాట్లాడతావో తెలియదు, సెంట్రల్ మినిస్టర్ ముందు ఎలా దాసోహం ఎలా కాళ్ళ మీద పడతావో తెలియదు. నీలాంటి నీచమైన చరిత్ర నీది. ప్రపంచ అధినేతల ముందు, ప్రపంచ అధ్యక్షుల ముందు నిలబడిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిని. చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని నువ్వు అంటానికి సరిపోవు జగన్మోహన్ రెడ్డి. నువ్వు అనుకోకుండా బీహార్లో రబ్రీదేవి కూడా సీఎం అయింది, ఆంధ్ర రాష్ట్రంలో నువ్వు కూడా సీఎం అయ్యావు, ఇద్దరికి పెద్ద తేడా లేదు. నువ్వేదో ఘనమైన చరిత్ర కలిగి నువ్వు సీఎం అవలా, తండ్రి శవరాజకీయాన్ని అడ్డం పెట్టుకుని నువ్వు సీఎం అయ్యావు. కానీ నీకు ప్రజలు ఏదో ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే ఓటేశారు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఏం చూసి ఓటేస్తారండి? ఏమైనా పరిపాలన దక్షత ఉందా? రాజకీయ అనుభవం ఉందా? లేదంటే పెట్టుబడులు తీసుకొచ్చే సత్తా ఉందా? కనీసం 2 పేజీల స్క్రిప్ట్ లేకుండా మాట్లాడమనండి. అది ఉంటే కనుక ఈ రోజున మేము తెలుగుదేశం పార్టీ నాయకులందరూ రాజీనామా చేస్తే వెళ్ళిపోతాం. సవాల్ విసురుతున్నా జగన్మోహన్ రెడ్డికి, నువ్వు 2 పేజీలు కనుక స్క్రిప్ట్ లేకుండా నువ్వు మాట్లాడగలిగితే మేమందరూ రాజీనామా చేసి వెళ్ళిపోతాం.
ఈ బెదిరింపు ద్వారా అంటే 5 సంవత్సరాలు ఏదో రకంగా నువ్వు సీఎం అవుతాయో, ఒక సీఎంగా ఉండి రాష్ట్రం అంటేనే శాంతి భద్రతలతో పరిరక్షించాలి. అలాంటి వ్యక్తి అధికారులని నేను ఎక్కడున్నా రిటైర్ అయిపోయినా కూడా నేను తీసుకొస్తాను అంటే అసలు ఒక మాజీ సీఎం మాట్లాడాల్సిన మాటలు అంటారు అవి?
ఒకటే, మీకు అరిసే కుక్క కరవదండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, అరిసే కుక్క కరవదు. జగన్మోహన్ రెడ్డి అనేవాడు మీడియా ముందుకు వచ్చి ఇలాంటి ప్రగల్భాలు పలకటమే కానీ వాళ్ళని తీసుకొస్తా, వీళ్ళని తీసుకొస్తా, సప్త సముద్రాలు దాటిన ఈడ్చుకొస్తా, గొడ్డలు ఊడదీసి కొడతానంటే మరి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ నాయకుల్ని ఎన్నిసార్లు గొడ్డలు ఊడదీసి కొట్టాలి? మీరు చేసిన తప్పులు ప్రజలకు తెలియదా? మీరు చేసిన అవినీతి తెలియదా? ఆల్మోస్ట్ 8 లక్షల కోట్లు నువ్వు దోచుకున్నావే, నువ్వు ఒక్కడివే. ఆంధ్ర రాష్ట్ర అప్పులో 11 లక్షల కోట్లలో మళ్ళీ రాష్ట్రానికి వచ్చే ట్యాక్సుల రూపేణ 5 లక్షల కోట్లు, మొత్తం 16 లక్షల కోట్లలో 5 లక్షల కోట్లు జీతాలు పెన్షన్లు పోగా 11 లక్షల కోట్లు, అందులో ఒక్క జగన్మోహన్ రెడ్డి దోచుకున్నది 8 లక్షల కోట్లు. మిగతా నీ పార్టీ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ దోచుకుంది 3 లక్షల కోట్లు. మరి నిన్ను ఎన్నిసార్లు గొడ్డలు ఓడ తీసుకొట్టాలి? అది ప్రజలకు సమాధానం చెప్పు. నువ్వు దోచుకున్నది ఎంత?
2004లో నీ తండ్రి సీఎం అయ్యేటప్పటికీ నీ ఆస్తి ఎంత, ఈ రోజు నీ ఆస్తి ఎంత, నువ్వు యూకేలో పెట్టుబడులు ఎంత, నువ్వు కొన్న హోటళ్ళు ఎంత, వాటికి సమాధానం చెప్పు జగన్మోహన్ రెడ్డి. వాటన్నిటికీ సమాధానం చెప్పి ఈరోజు నువ్వు ప్రెస్ ముందుకు వచ్చి వల్లభనేని వంశీకి సపోర్ట్ చేస్తావా, కొడాలి నానికి, గుట్కా నానికి సపోర్ట్ చేస్తావా చెయ్యి. ఎందుకంటే ఇంకొకటి వాగాడండి, chandrababu నాయుడు గారికి లోకేష్ గారికి వీళ్ళ వల్లభనేని వంశీ అందం అండ్ కొడాలి నాని అందం చూస్తే ఈర్ష్య అంట. నేను ఒకటే చెప్తున్నా, వల్లభనేని వంశీ అనేవాడు ఒక హార్ట్ పేషెంట్, ఓకే, కొడాలి నాని అనేవాడు ఒక క్యాన్సర్ పేషెంట్. ఈ ఇద్దరు క్యాన్సర్, ఒకడు హార్ట్ పేషెంట్, ఒక క్యాన్సర్ పేషెంట్ని ఇద్దరిని chandrababu నాయుడు గారితో లోకేష్ గారితో పోల్చడానికి సిగ్గు అనేది ఉందా అని నేను అడుగుతున్నా. ఎందుకంటే మరి నీతో పోల్చుకో, నువ్వు అందగాడివే కదా, నువ్వు 5 అడుగులు అందగాడువు కదా, ఆజాబాహుడు కాదు, 5 అడుగులు అందగాడివే కదా వైకాపాలో, నీతో పోల్చుకో. అంటే నీకు పోటీ వస్తారనా గుట్కా నాని నేను వల్లభనేని వంశీని ముందు తీసుకొస్తూ ప్రతిసారి TDP మీద ఎగదోస్తున్నావు. అంటే ఇవన్నీ మాటలు వినటానికి ఏదో ప్రెస్ ముందు మాట్లాడి ఒక 5 లక్షలు 10 లక్షలు వ్యూస్ రావడానికి ఉపయోగపడతాయి. కానీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు చూస్తే తన విచక్షణకి, తన ఏ రాజకీయంగా ఎదగలేని మనస్తత్వానికి నిదర్శనం అండి. ఈరోజు వచ్చిందేంటి, నువ్వు మాట్లాడేదేంటి? అదేమంటే దేవినేని అవినాష్ని తర్వాత నువ్వు లోకేష్ కన్నా అందగాడివి ఏంటంటే నువ్వు ఇచ్చేదేంటారు బాబు సర్టిఫికేట్? ఎవడని చూసేస్తావు సర్టిఫికేట్? నువ్వు ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ఏంటి, నీకు ఎలాగో ప్రతిపక్షం లేదు, ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక పులివెందుల ఎమ్మెల్యేవి, నువ్వు వచ్చి గన్నవరం వచ్చి లేదా విజయవాడ వచ్చి గన్నవరం మాజీ ఎమ్మెల్యేకి నువ్వు సపోర్ట్ చేసేదేంటి? అసలు నీకు ఏ అధికారం ఉందో నువ్వు విజయవాడ వచ్చే ఈ రోజున ఒక పార్టీ అధినేత అవ్వచ్చు. ఈ రోజున కనుక తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం కట్టడి చేయాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తాడేపల్లి కొంపైనా లేదా పులివెందుల కొంపల నుండి బయటకు కూడా వచ్చేవాడు కాదండి ఈ రోజున. అలానే తనలాగా తన ప్రభుత్వంలాగా కట్టడి చేయాల్సి వస్తాయి. ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రజల కోసం తాన మాన భేదం లేకుండా పనిచేస్తుంది కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనేవాడు విజయవాడ వచ్చాడు.
మంచి చేయడం
అదే కనుక తను చేసిన రాజకీయం కూటమి ప్రభుత్వం చేయాల్సి వస్తే అడుగు పెట్టేవాడా విజయవాడలో? చెప్పండి. వాళ్ళు ఇలానే మాట్లాడేవాళ్ళ? ఈరోజు మాట్లాడమనండి. కొడాలి నాని తన ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు తన ప్రభుత్వం అధికారంలో ఉండగా. ఇప్పుడు మాట్లాడమనండి. నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు మాట్లాడమనండి, లోకేష్ గారి మీద మాట్లాడమనండి. అంటే అధికారం ఉన్నప్పుడు ఏ కుక్కైనా మాట్లాడుద్ది. ఇప్పుడు అలా కూటమి ప్రభుత్వం అలా ఏ రోజు చేయలే. 8 నెలల అధికారంలో కూటమి ప్రభుత్వానికి అనేక ఛాలెంజ్లు ఉన్నాయి. అంటే ముఖ్యంగా 11 లక్షల కోట్లు అప్పు చేసిన రాష్ట్రాన్ని, అధోగతి పాలైన రాష్ట్రాన్ని ముందుకు నడిపించడం కూటమి ప్రభుత్వం ప్రధాన లక్ష్యం. అవన్నీ వదిలేసి ఇలాంటి చెంచగాళ్ళ మీద, మేము అదేంటి రాజకీయ కక్ష సాధింపు చేస్తామా? ఏం మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఇదంతా తప్పండి. ఇది ఈ రోజున ప్రతి మాటకి చంప చెల్లుమనే విధంగా ప్రజలు సమాధానం చెప్తారు. ఈ రోజున నువ్వు మాట్లాడిన భాష మార్చుకోకపోతే రేపొద్దున ప్రజల్లోనే వ్యతిరేకత వచ్చి నిన్నే నడి రోడ్డు మీద నిలబెట్టే పరిస్థితి వస్తుంది జగన్మోహన్ రెడ్డి.
అండ్ ఇంకొక మాట కూడా ఆయన అన్నారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, కులాల గురించి ప్రస్తావన తీసుకొచ్చి chandrababu సామాజిక వర్గంలో ఆయన ఆయన కొడుకు తప్ప మిగతా వాళ్ళు ఎవరు ఎదగడానికి ఇష్టపడరు, అందుకనే వల్లభనేని అరెస్ట్ చేస్తున్నారంటారు. అసలు ఈ కుల ప్రాతిపదికన తీసుకొచ్చి ఇక్కడ ఏ కుల రాజకీయం చేద్దాం అనుకో.
ఒకటండి, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కులాల కుంపటి పెట్టి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయాలని చూస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి అనేవాడు వచ్చిన తర్వాత కులాల కుంపట్లు మొదలైనవి. అంతకుముందు ఏ రోజు కులాల కుంపట్లు లేవు. నువ్వు గతంలో నీ ప్రభుత్వ అధికారులు ఉండగా 700 మంది 750 మంది అధికారులు కానీ నామినేటెడ్ పోస్టులు ఇచ్చి కానీ ప్రతి ఒక్కడిని రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాడిని పెట్టుకున్నావు నువ్వు. ఏ ఆ రోజు తప్పనిపించలేదా? నువ్వు చేస్తే కరెక్టు, ఎదుటి వాళ్ళు చేస్తే తప్ప. అయినా chandrababu naidu గారు ఈరోజు కూటమి ప్రభుత్వంలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారు ఎంతమంది ఉన్నారు లెక్కేయండి. జగన్మోహన్ రెడ్డికి కళ్ళు చేతులు పనిచేయట్లేదా? లెక్కేమనండి. ఏదో ఊరికే కమ్మ సామాజిక వర్గాన్ని మిగతా కులాలకు దూరం చేయాలని జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకుని మాట్లాడుతున్నాడు. కానీ అదంతా పచ్చి అబద్ధం అండి. జగన్మోహన్ రెడ్డి అనేవాడు పచ్చి అబద్ధాల పుట్ట. అంటే తన నోటికి ఏం మాట్లాడతాడో తెలియదు. అంటే మెడిసిన్ అయిపోయి ఉంటుంది జగన్మోహన్ రెడ్డికి, లండన్ మెడిసిన్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ వచ్చాడు, మొన్నే లండన్ వెళ్ళి వచ్చాడు. ఆ మెడిసిన్ అయ్యే వరకు ఇలానే మాట్లాడతాడు. మళ్ళీ మెడిసిన్కి వెళ్ళి ఆ మెడిసిన్ వేసుకుంటే కానీ మళ్ళీ సెట్ అవుతాడు. అవన్నీ ఒట్టి మాటలండి. కులాల కుంపట్లు తీసుకురావటం ఇప్పుడు ఇది కాదు. ఎందుకంటే వల్లభనేని వంశీ అనే వ్యక్తి ఏ సామాజిక వర్గానికి చెందినా తను తప్పు చేశాడు కాబట్టే పోలీసులు అరెస్ట్ చేశారు. అంతేగాని chandrababu naidu గారు, లోకేష్ గారు, లేకపోతే ఏపీ డీజీపీనో చెప్తే అరెస్ట్ చేయలే. తన కళ్ళ ముందు కనపడుతుంది. సాక్ష్యాన్ని తారుమారు చేసి సాక్ష్యాన్ని ఎలాగైనా తప్పించాలని బలవంతంగా కారులో ఎక్కించుకుని వైజాగ్ తీసుకెళ్ళి బెదిరిస్తే సాక్షి బెదిరిపోయి వాంగ్మూలం ఇచ్చాడు. కానీ దానికి వేరే chandrababu naidu గారు, లోకేష్ గారిని కారణంగా చూపిస్తే ఎలా? అంటే ఏది చేసినా నీకు వాళ్ళిద్దరు తప్ప ఎవరు కనిపించట్లేదా? అంటే ఒకటండి, ఇక్కడ pawan kalyan గారు అంటే జగన్మోహన్ రెడ్డికి భయం, తరిమి తరిమి కొడతారని జన సైనికులు భయం. TDP కార్యకర్తలు ఏంటంటే మొదటి నుండి క్రమశిక్షణతో ఉంటారు. chandrababu naidu గారు నేర్పిన విద్య ఏంటంటే ప్రతి కార్యకర్త కానీ నాయకుడికి కానీ క్రమశిక్షణ క్రమశిక్షణ నూరు పోశారండి. ఆ క్రమశిక్షణ లేకపోతే ఈరోజు జగన్మోహన్ రెడ్డిని హైదరాబాద్ విజయవాడలో ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టేవాళ్ళు. తెలుగుదేశం పార్టీకి మొదటి నుండి ఉన్నది ఆ క్రమశిక్షణే.
ఏదో ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు పేలితే వినర్ జగన్మోహన్ రెడ్డి, నీ చెల్లికి నువ్వు ఎంతవరకు న్యాయం చేసావో చెప్పు. తరువాత లోకేష్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడదాం. నీ చెల్లిని గొంతు పట్టుకుని గోడకేసి కొట్టింది నిజం కాదా? అది నిజం, అది చెప్పు ముందు. అంటే నువ్వు నీ కుటుంబాన్ని నువ్వు ఎలాగైనా చేయొచ్చు అంటే అది మీ షర్మిల ఆంధ్ర రాష్ట్రంలో లేదా? నీకు తోబుట్టిన చెల్లివి కాదా? నీ తండ్రి కడుపున పుట్టిన ఆవిడ కాదా? తన్ను కూడా ఎంత మానసికంగా హింసించి ఈ రోజున సొంత చెల్లెళ్ళకే న్యాయం చేయలేడివి నువ్వు ఈ రోజు విజయవాడ వచ్చి వల్లభనేని వంశీకి న్యాయం చేస్తారంటే ప్రజలు ఎలా నమ్ముతారు? వల్లభనేని వంశీ తప్పు చేశాడు కాబట్టి జైలు వచ్చి లెక్క పెడుతున్నాడు. దానికి జగన్మోహన్ రెడ్డి ఈరోజు వచ్చేసి అధికారులు భయపెట్టి అధికారులకి సప్త సముద్రాలు దాటిస్తానంటే నిన్ను సప్త సముద్రాలు దాటిచ్చే రోజు వచ్చింది. ఆల్రెడీ దాటిచ్చారు, మళ్ళీ 29లో కూడా నిన్ను దాటిస్తారు. అంతవరకు వేచి చూస్తూ ఉండు. నువ్వు ఎన్ని కపట నాటకాలు, కుల రాజకీయాలు, కులాల కుంపట్లు పెట్టినా ప్రజలు ఎవరు విశ్వసించే పరిస్థితుల్లో లేరు. ప్రజలకు అర్థమైపోయింది నువ్వు ఒక వన్ టైం రాజకీయ నాయకుడివి, నువ్వు శవమో లేదంటే ఒక ఆత్మతోనో మాట్లాడతావని అర్థమైపోయింది, లేదా పిచ్చోళ్ళతో మాట్లాడతావని అర్థమైపోయింది.
ఇవాళ ఇంకొక ఇంట్రెస్టింగ్ పరిణామం జరిగింది. ఎప్పుడు విరుచుకుపడే అంటే బూతుల మంత్రి అని చెప్పేసి గత 5 ఏళ్ళ నుంచి కొడాలానికి ఒక పేరు ఇచ్చారు. ఆయన శైలికి భిన్నంగా అంటే చాలా అగ్రెసివ్గా మాట్లాడే కొడాలని కాస్త ఇవాళ మీడియా ముందుకు వచ్చి చాలా సౌమ్యంగా, అంటే ఏది మాట్లాడితే ఏమవుతుందో తెలియనట్టుగా సౌమ్యంగా మాట్లాడారు. ఆ మాటల వెనకాల మర్మం ఏంటంటారు?
డెఫినెట్గానండి. ఇప్పుడు వీళ్ళు అధికారం 30 ఏళ్ళు అని చెప్పి అధికారం మదంతో మాట్లాడారు. ఇప్పుడు మాట్లాడమనండి. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు రాజ్యాంగాన్ని రాసుకోవటం, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు 30 ఏళ్ళు అధికారం మాదే అంటే ప్రజలు ఊరుకుంటారా? ఎవరి 5 ఏళ్ళకి ఎన్నికలు జరగాలి కదా. ఎవరి 5 ఏళ్ళకి ఎన్నికలు జరిగినప్పుడు ప్రజలు ఒక నిర్ణయం ఇస్తారు కదా. ఆ ఓటు ద్వారా వీళ్ళకి బుద్ధి చెప్పారు. మళ్ళీ ఏ విధంగా మళ్ళీ మళ్ళీ అధికారం వస్తాని ఏ విధంగా కలగంటున్నారు? వీళ్ళని చూసి ఎందుకు ఓటేస్తారు? రేపు కూటమి ప్రభుత్వం గత 8 నెలల కాలంలో అనేక పెట్టుబడులు, ఉద్యోగ అవకాశాలు తీసుకొస్తే మళ్ళీ ఈ వైకాపా నాయకులకి అధికారం ఎందుకు ఇస్తారు? ఇస్తారని కలగంటున్నారేమో. అదంతా ఒట్టి మాట అండి. ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారం అనేది మళ్ళీ వైకాపాకి వన్ టైం రాజకీయమే, వన్ టైం సీఎంఏ. మళ్ళీ అధికారం అనేది రావటం కలే. ఇలాంటి కొడాలి నానీలు, పేరు నానీలు, జోగి రమేష్లు, లేదంటే అంబటి రాంబాబులు, రోజాలు ఎంతమంది వాగినా సరే వాళ్ళు చేసిన తప్పులే వాళ్ళకి మెడకు చుట్టుకుంటాయి. అంతేగాని ఇందులో ఎటువంటి రాజకీయ కక్ష సాధింపు లేదు. వాళ్ళ 20 అంతకుముందు గతంలో పనిచేసిన వైకాపా మంత్రులందరూ ఎన్ని తప్పులు చేశారో ప్రతి ఒక్కడు తెలుసు. నిన్నగాక మొన్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడలో బియ్యం పట్టుకుంటే దానికి ఏం సమాధానం చెబుతాడు జగన్మోహన్ రెడ్డి? అంతకుముందు గతంలో ప్రభుత్వం మద్యంని ఎలుకలు తాగేసినాయి అని ఒక రాంగ్ నోట్ పెట్టేశారు. అంటే వాళ్ళ ప్రభుత్వంలో ఏదైనా జరిగింది. ఇక్కడ అలా జరగదు. ప్రతి ఒక్కడిని తప్పు చేసిన వాడిని ప్రతి ఒక్కడిని అంటే ఇందాక అధికారులు అన్నాడు కదా, ఇప్పుడు నేను చెప్తున్నాను, వైకాపా నాయకులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఎవడైనా సరే తప్పు చేసినోడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈ కూటమి ప్రభుత్వం వదిలిపెట్టదు. ఇది రాసి పెట్టుకో జగన్మోహన్ రెడ్డి, ఇది నీకు వార్నింగ్ అంతే. ఎందుకంటే తప్పు చేశారు మీరు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. 10 లక్షల కోట్ల అప్పు మళ్ళీ మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం వైపు కన్నెత్తి చూడకుండా పెట్టుబడిదారుడు అనేవాడు కనీసం ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టాలంటే భయపడే పరిస్థితి వచ్చింది. ఈ రోజున మళ్ళీ 8 నెలల తర్వాత ఇప్పుడు మళ్ళీ పెట్టుబడిదారులు కానీ ప్రజలు కానీ ఎంతో విశ్వాసంతో విశ్వసించి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారు. నువ్వు ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పినా సరే, ఇలాంటి నువ్వు అవినీతి అక్రమార్కుల్ని వెనకేసుకొచ్చినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు.
Thank you అండి. చూసారుగా, ఇది ఇవాల్టి డిస్కషన్. తప్పు చేశారు కాబట్టి శిక్ష అనుభవిస్తున్నారు. నువ్వు ఎక్కడికొచ్చి ఎలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చినా జనం నిన్ను విశ్వసించే ప్రసక్తి లేదు జగన్మోహన్ రెడ్డి అని అంటున్నారు. ఇది ఇవాల్టి స్పెషల్ డిస్కషన్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.